అధికారం కోల్పోయిన తర్వాత జగన్కు జ్ఞానోదయం అయిందా? ఇంటా బయట ఆరోపణలతో అధినేత ఆలోచన మారిందా? మళ్ళీ ఆ పార్టీని కింది స్థాయి నుంచి బలోపేతం చేసే పనిలో పడ్డారా? సమీక్ష సమావేశంలో క్యాడర్ని ఉత్సాహపరిచేందుకు ఎలాంటి స్కెచ్ వేశారు? అధినేతను మళ్ళీ క్యాడర్ నమ్ముతారా? ఇవే ప్రశ్నలు వైసీపీ నేతలు, కార్యకర్తలను వెంటాడుతున్నాయి. అసలు వైసీపీకి పూర్వవైభవం తీసుకురావడానికి జగన్ అవలంబిస్తున్న వ్యూహం ఏంటో తెలియాలంటే let's watch the story.
అధికారం కోల్పోయిన తర్వాత ఉక్కిరిబిక్కిరవుతున్నారు మాజీ సీఎం జగన్. అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులకు ఆయన చుట్టూ ఉన్న నేతలు, అధికారులు బలైపోతున్నారు. నేతలపై కేసులు, అధికారులపై వేటు, ఇవన్నీ తట్టుకోలేక పలువురు నేతలు వలసపోవడం మొదలుపెట్టారు. చివరకు ఏపీలో వైసీపీ ఉందా అనే స్థాయికి వచ్చేసిందంటే అతిశయోక్తి కాదు. పరిస్థితి గమనించిన జగన్ పార్టీని కింది స్థాయి నుంచి నిర్మించే పనిలో పడ్డారు. జనవరి చివరి నుంచి ప్రతి జిల్లాలో పర్యటించి అక్కడే రెండు రోజులు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంతో ఇబ్బందులు పడుతున్న వారికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కార్యకర్తలకు టాప్ ప్రియారిటీ ఇవ్వాలనేది అధినేత ఆలోచన. వైసీపీని వీడిన వారి స్థానంలో కొత్తగా నేతలను ఎంపిక చేయనున్నారు. వచ్చే ఎన్నికల నాటికి పార్టీకి కార్యకర్తలకు గ్యాప్ లేకుండా సెట్ చేసే పనిలో పడ్డారు. అయితే జగన్ మాటలను ఆసక్తిగా గమనించిన క్యాడర్ వాయిస్ మరోలా ఉంది. గతంలో నమ్మి మోసపోయామంటున్నారు కొంతమంది నేతలు. ఉన్నదంతా ఖర్చు పెడితే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి తమను నెట్టేట ముంచారని అంటున్నారు మరికొంతమంది. మళ్లీ అధికారంలోకి వస్తే ఆ వ్యవస్థను తీసుకురారనే నమ్మకమేంటని అనుకుంటున్నారు ఇంకొంతమంది. ఇలా మొత్తానికి జగన్తో పాటు కార్యకర్తలకు జ్ఞానోదయమైనట్టు కనిపిస్తోంది.